మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలంలో ఓ వృద్ధ జంట చెరువు అలుగులో కొట్టుకుపోయారు. రాయగుంట గ్రామానికి చెందిన కానే బాలయ్య, రాములమ్మ వృద్ధ దంపతులు ఇద్దరూ గురువారం పని కోసం కిష్టారం గ్రామానికి వెళ్లారు. అక్కడ పని ముగించుకుని సాయంత్రం తిరిగి ఇంటికి వెళ్లే మార్గం మధ్యలో పోతిరెడ్డి చెరువు అలుగు దాటేందుకు ప్రయత్నించి గల్లంతయ్యారు. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రాత్రి వరకు పోలీసులు శ్రమించారు. నీటి ప్రవాహం ఎక్కువ ఉండడంతో పనులు నిలిపివేశారు. ఉదయం ఎన్డీఆర్ఎఫ్ అధికారులతో సహాయక చర్యలు చేపట్టారు.
కాదు, మండి కూడా ఏం కాదు. కాదు, మండి కూడా ఏం కాదు.